అందరికీ నమస్తే. Welcome to our channel Myhome Mychoice. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మీకు తప్పకుండా యూజ్ అయ్యే టిప్స్తో వచ్చేసాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అండ్ యూజ్ కూడా అవుతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. సో ఆ టిప్స్ ఏంటో చూద్దామా? ఫస్ట్ మిరపకాయలను ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ సీజన్లో మార్కెట్లోకి కొత్త మిరపకాయలు వస్తాయి. ఈ టైంలోని అందరూ కూడా మిరపకాయలను పొడి కొట్టించి కారం పొడిగా స్టోర్ చేసి పెట్టుకుంటారు. కానీ సంవత్సరం పొడవుగా మనం ఎండుమిరపకాయలను చట్నీలోకి, తాలింపులోకి వాడుకోవాలి. కాబట్టి వీటిని పురుగు పట్టకుండా జాగ్రత్తగా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మిరపకాయలను మార్కెట్ నుండి తీసుకొచ్చాక ఒక రోజు మొత్తం మంచి ఎండలో ఎండబెట్టాలి. బాగా ఎండిపోయిన మిరపకాయలు ఈ విధంగా సౌండ్ వస్తుంటాయి. ఎండిపోయిన మిరపకాయలు మనం కొన్ని స్టోర్ చేసుకుందాం, మరికొన్ని రెగ్యులర్గా వాడుకోవడానికి తీసి పెట్టుకుందాం. స్టోరేజ్ కోసం ఇలాంటి ఒక బాక్స్ ప్లాస్టిక్ కంటైనర్ని తీసుకుంటున్నాను. ఇవి వేస్ట్గా మామూలుగా మనం యూస్ చేస్తూ ఉంటాము. మీ దగ్గర వేరే బాక్స్ ఉన్నా కూడా మీరు వేరే యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ కంటైనర్ ఉంది కాబట్టి నేను దీన్ని యూస్ చేసుకుంటున్నాను. వీటిలో కింది వైపు ఒక న్యూస్ పేపర్ వేస్తున్నాను. దీనివల్ల బాక్స్లో తేమ అనేది ఏమన్నా ఉన్నా కూడా అది పేపర్ లాగేసుకుంటుంది. అలాగే ఒక నాలుగైదు లవంగాలు కూడా వేస్తున్నాను. వీటి వల్ల బాక్స్లో జిల్ల పురుగు లాంటివి రాకుండా ఉంచుతుంది. నెక్స్ట్ మంచిగా ఎండిన మిరపకాయలు అన్నింటినీ డైరెక్ట్గా ఈ కంటైనర్లో వేసుకుంటున్నాను. బాగా ఎండిపోయిన మిరపకాయలు ఆ రోజే స్టోర్ చేసుకోవాలి. లేట్ చేస్తే మళ్ళీ కొంచెం మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎండబెట్టిన రోజే మిరపకాయలను స్టోర్ చేసుకోవాలి. ముఖ్యంగా మిరపకాయలకి కాడలు తీయకూడదు. కాడలు తీసేయడం వల్ల మిరపకాయలకి బూజు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం స్టోర్ చేసుకునే మిరపకాయలు ఎప్పుడైనా కాడలు తీయకుండానే స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిరపకాయలు అన్నింటినీ కూడా బాక్స్లో వేసేసి లాస్ట్కి మళ్ళీ ఒక న్యూస్ పేపర్ పైన పెట్టి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. సంవత్సరం మొత్తం కూడా ఈ మిరపకాయలు పాడవకుండా, పురుగు పట్టకుండా, బూజు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ రోజు తాలింపులోకి వాడుకోవడానికి ఒక నెలకి సరిపడా మిరపకాయలను ఈ విధంగా కాడలు తీసేసి బాక్స్లో వేసుకుంటున్నాను. ఇలా తుంచి పెట్టుకోవడం వల్ల తాలింపు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మిరపకాయలని ఫ్రెష్గా నిల్వ ఉంచుకోవచ్చు. నెక్స్ట్ నువ్వులు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. మార్కెట్ నుండి తెచ్చుకున్న నువ్వులు ఎండబెట్టి తీసి పెట్టుకుంటాం. కానీ ఒక్కొక్కసారి తేమ వల్ల పురుగు పడుతుంది. మళ్ళీ వాటిని క్లీన్ చేయడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి మార్కెట్ నుండి తెచ్చాక నువ్వులని ఒకసారి బాగా ఎండబెట్టి ఈ విధంగా పెనం పైన వేసుకొని కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఎక్కువ కూడా వేయించకూడదు, టేస్ట్ మారిపోతుంది. సో పచ్చి వాసన పోకుండా లైట్గా వేయించుకొని పూర్తిగా చల్లారాక బాక్స్లోకి తీసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులు అయినా కూడా ఖచ్చితంగా పాడవకుండా పురుగు పట్టకుండా నిల్వ ఉంటాయి. మనం వీటిని వేయించాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. నెక్స్ట్ రాగులు. రాగులని మనము రకరకాలుగా వాడుకుంటాము. ఎక్కువగా అయితే రాగులను పట్టించి పౌడర్ చేసుకొని రాగి జావా లేదంటే రాగి ముద్దగా వాడుకుంటారు. ఈ సమ్మర్లోనే ఎక్కువగా వాడుతుంటాం కాబట్టి మిగిలిపోయిన పిండిని పాడవకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా మొత్తం జల్లడ పట్టేసుకొని ఒక మంచి కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. లేదంటే బయట పెడితే రాగి పిండి టేస్ట్ మారిపోవడమే కాదు, పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఇవే కాదు, మీకు తెలిసిన టిప్స్ కూడా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి like చేయండి, share చేయండి, subscribe చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూడండి Myhome Mychoice. Next ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.